ఈ తోటపల్లి దేవస్థానం గత చరిత్రలోకి వెళ్తే గత చరిత్రలో చిన్న తిరుమలగా పేరుగాంచింది. సుమారుగా ఐదు ఆరు డిస్ట్రిక్ట్ల నుండి, పక్కనే ఉన్న ఒరిస్సా రాష్ట్రాల నుండి కూడాను విరివిగా భక్తులు వచ్చేవాళ్ళు. దేదీప్యమానంగా ఇక్కడ దైవ దర్శనాలు కానీ అనుగ్రహం కానీ భక్తులు పొందేవాళ్ళు. కాలక్రమేణా ఈ దేవస్థానం కొద్దిగా ఈ తోటపల్లి డ్యాము ఏర్పడడం వల్ల, డైవర్షన్ రోడ్డు పడడం వల్ల భక్తులు తాకిడి తగ్గి తోటపల్లి తాలూకా ఇదనేది కుంటుపడడం జరిగింది. దాతల దగ్గర నుండి విరాళాలు సేకరించి మేము ఇప్పటి వరకు ఈ దేవస్థానాన్ని ఈ విధంగా ఇంతవరకు తీసుకొని వచ్చాం. అలాగే చుట్టుపక్కల ప్రాంత ప్రజలు, పక్కనే ఉన్న పార్వతీపురం పట్టణ ప్రజలు అందరూ సహకారంతో మళ్ళీ పూర్వ వైభవం తీసుకురావడానికి మీ అందరూ విరాళాలతో సహకరిస్తారని కోరుచున్నాం. జై గోవింద, జై శ్రీమన్నారాయణ.
తోటపల్లి శ్రీ వెంకటేశ్వర స్వామి దేవస్థానం అరవై ఏడులో పంతొమ్మిది వందల అరవై ఏడులో నిర్మాణం చేశారు. ఇది పూర్తిగా ప్రజల భాగస్వామితో భక్తులందరూ కూడా కలిపి నలభై గదులు, అలాగే శ్రీ వెంకటేశ్వర స్వామి దేవస్థానం, షాపింగ్ కాంప్లెక్స్లు, రామాలయం ఎన్నో పెట్టారు, ఎన్నో చేశారు. ఇక్కడ బాగా నిధులు వస్తున్నసరికి ఎండోమెంట్ వాళ్ళు దీన్ని హ్యాండ్ ఓవర్ చేసుకున్నారు. హ్యాండ్ ఓవర్ చేసుకున్న తర్వాత దీని తాలూకు అభివృద్ధిని అంత పట్టించుకోవడం లేదు. పట్టించుకోకపోవడం వల్ల పూర్తిగా నిర్వీర్యం అయిపోయింది. అప్పుడు మ్యాక్సిమం రెండు వందల పెళ్ళిళ్ళు కూడా జరిగేవి. ఇప్పుడు పెళ్ళిళ్ళు కూడా రెండు, మూడు, నాలుగు పెళ్ళిళ్ళు అవుతున్నాయి పెళ్ళిళ్ళ సీజన్లో. ఇలాంటి పరిస్థితుల్లో మన మన దేవాలయం మనం పునర్నిర్మి నిర్మించుకోవాలనే ఉద్దేశంతో ఒక నాలుగు వందల యాభై మంది ట్రస్టీలకు ఏర్పాటు చేసి ఒక నలభై లక్షలు డిపాజిట్ చేశాము. ఇప్పటి వరకు కోటి రూపాయల వరకు కూడా ఖర్చు చేసి దేవాలయ నిర్మాణం, ప్రధాన దేవాలయ నిర్మాణమే కాకుండా ఉపదేవాలయాలు, వినాయకుడి గుడి, ఆంజనేయుడి గుడి, అలాగే సరస్వతి దేవాలయం కూడా ఇక్కడ కడుతున్నాం. దాతలు ముందుకొచ్చి విరాళాలు ఇస్తే ఇది పరిపూర్ణంగా మళ్ళీ ఇంతకుముందు ఏ విధంగా ఉందో ఉండేదో అంతకంటే ఇంకా పునర్వైభవంతో ముందుకు తీసుకెళ్ళడానికి అవకాశం ఉంటుంది. జై గోవింద.
ఇప్పుడు రాను రాను ఒక ముప్పై ఐదు సంవత్సరాలు ఇలాగ అయ్యేసరికి ఇక్కడ ఆదరణ తగ్గింది దేవాలయం దగ్గర. దేవాలయం కూడా శిథిలానికి రావడంలో, ఆదరణ తగ్గడంలో ఈరోజు పూర్తిగా నిర్వీర్యమై ఉండడం వలన ఇక్కడ తోటపల్లి దేవస్థానం, తోటపల్లికి సంబంధించిన పార్నేడ్లు పార్నేడు మేష గారు ఇలాగ దేవాలయం ఏమొచ్చి కుంటుపడిపోయి ఉండిపోయింది. మనం ఇక్కడ ఉండి కూడా ఇలా ఉంటే మనకి అందరూ కూడా అడుగుతున్నారు, మీరుండి కూడా ఇలా ఉంటా ఉండడం ఏంటని అంటున్నారు. అందుకోసం మేమందరం ఒక గ్రూప్ ఏర్పడాలనుకుంటున్నాం, మీరు కూడా ఉండండి అని చెప్తే ట్రస్ట్గా అలాగే సార్ మంచిదేని, ఎలాగా తోటపల్లి దేవాలయం నిర్వీర్యం అయిపోయి పూర్తిగా భక్తులు కూడా రాకుండా అయిపోయినంత వరకు వచ్చేస్తుంది కాబట్టి మళ్ళీ పూర్వవైభవం వచ్చేటట్టు చేద్దామని అందరం కలిసికట్టుగా చేద్దామని చెప్పేసి ఒక ట్రస్ట్ ఏర్పాటు చేయడం జరిగింది. ఆ ట్రస్ట్ పదిహేను ఒక ముప్పై మందితో మేము అనుకున్నాం. అలాంటిది పదకొండు వేల నూట పదహారులు ఒక్కొక్క వ్యక్తి డిపాజిట్ చేస్తూ అలాగా నాలుగు వందల మంది ఇప్పుడుకి నాలుగు వందల ముప్పై మంది వరకు జాయిన్ అవ్వడం జరిగింది. మేము ట్రస్ట్ పెట్టిన తర్వాత రిజిస్ట్రేషన్ కూడా చేయడం జరిగింది. ఇది అనువంశిక ట్రస్ట్ కింద రిజిస్ట్రేషన్ కూడా చేసేసాము. ఇది ఎప్పుడు పర్మనెంట్గా ఉండడం కోసం దేవాలయంకి. అందుకోసం ఇప్పుడు మేము ట్రస్ట్ పెట్టిన తర్వాత ఈ గుడి ఎండోమెంట్ వాళ్ళు ఏమొచ్చి ఒక అరవై వేలు అరవై లక్షలు శాంక్షన్ చేశారు. అందులో ఒక ముప్పై లక్షల వరకు శిల్పి ఒక శిల్పి పనిచేయడం కూడా జరిగింది. మన ఎమ్మెల్యే గారు పుష్పశ్రీవాణి మేడం గారి ఆధ్వర్యంలో శంకుస్థాపన చేసి ఒక శిల్పిని పెట్టారు. ఆ శిల్పి స్లాబ్ లెవెల్లో మెయిన్ గుడి కట్టడం జరిగింది. తర్వాత నిధులు రాకపోవడం వలన లాస్ వచ్చిందని చెప్పి అది విరమించుకున్నాడు. ఎప్పుడైతే మళ్ళీ ట్రస్ట్ పెట్టామో, పెట్టిన దగ్గర నుండి కూడాను గర్భగుడులు మూడు కూడా మొదలు పెట్టాం. తర్వాత బాటమ్ టు టాప్ వరకు కూడాను ఇరవై ఐదు లక్షలకి ఫినిషింగ్కి ఇవ్వడం, శిల్పులకి ఇవ్వడం కూడా జరిగింది. ఇప్పుడు పని కూడా పూర్తవుతుంది. అయితే ఇది ముందు ఇంత బాగా వర్క్ జరగడానికి కూడాను వైష్ణవి మేడం గారని వైజాగ్ ఆమెది, వాళ్ళ ఫాదర్ ఆశయం ప్రకారం ఏదో గుడి కట్టాలనుకున్నారు శివాలయం. అది ఆగిపోవడం, అది కట్టడం అవ్వలేదు, ఆమె చనిపోయారు. కాబట్టి ఆవిడ ఇక్కడికి ఏమొచ్చి మాకు ఒక విఘ్నేశ్వర విఘ్నేశ్వర విగ్రహమును ఆంజనేయ స్వామి విగ్రహము ఇస్తూ అలాగే ఒక ట్వంటీ ల్యాక్స్ కూడా డొనేషన్ ఇవ్వడం జరిగింది. దాతలు ఇచ్చిన డబ్బులతో ఈ మేము అనుకునే పని నెరవేరేటట్టు లేదు కాబట్టి గవర్నమెంట్ తరఫున కూడా ఎండోమెంట్ తరఫున ఇప్పుడు ఒక ఒక రెండు కోట్ల వరకు కోరుతున్నాం, ఇవ్వడానికి సుముఖంగా ఉన్నారు. అందుకోసం ఆ గ్రాంట్ కూడా వస్తే మళ్ళీ పూర్వం వైపు రావడానికి అవకాశం ఉంటుంది. అనుకునేవన్నీ ప్రాకార మండపము, అలాగే రాజగోపురము, ఇలాగ ఉపగోపురాలు అన్నీ కూడా పూర్తి అయిపోవడానికి అవకాశం ఉంటుంది. భక్తులు కూడా మంచి దీనికి ఇప్పుడిప్పుడు భక్తులు కూడా రావడం చేస్తున్నారు. మళ్ళీ పూర్వవైభవం వస్తుందని మాకు సంతృప్తిగా ఉంది. అయితే గవర్నమెంట్ తరపున కూడా మాకు గ్రాంట్ వస్తే ఇంకా ముందుకెళ్ళి పూర్తి డెవలప్మెంట్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది.